వారు చెప్పిన మాట ప్రకారంగా గ్రేస్ కురియన్ అమ్మగారు కూడా వస్తున్నారు. చప్పట్లతో అమ్మగారిని కూడా స్వాగతం పలుకుతారు. గ్రేస్ కురియన్ అమ్మగారు. ఎంతో ఎంతో మంది స్త్రీలు అమ్మగారి వాక్యం కొరకు మీరు అందరూ వచ్చారని తెలుసు నాకు. అమ్మగారు ఎక్కువ ఎక్కువ వచ్చారు, స్త్రీలు ఎక్కువ వచ్చారు. ఎందుకంటే పోయిన సంవత్సరం వాక్యం విని చాలా మంది బలపడ్డారు.
నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలని.
ఆటంకం జరగదు. ఆటోలో వచ్చే వాళ్ళకి, పోయే వాళ్ళకి ఎక్కడ కూడా యాక్సిడెంట్ అనే మాటే జరగదు. 50 రాత్రులు పగలంతా 22 మండలాలకి నా చిన్న కారు, జర్నలిస్టులో కారు ఉండేది. ఆ కారు చుట్టూరు కూడా పోస్టర్లు వేస్తున్నాండి, రౌండ్గా వేస్తున్న పోస్టర్లు.